చదువు, పేరు చదువుతూనే ఉండు. చదువు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్.
Telangana BJP chief Bandi Sanjay.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ, ఢిల్లీ కోట గడ్డ మీద బిడ్డ భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుము కట్టిన పదవినే సాధించినవు, యోగతోని అందరినీ ఓడించినవు, బాబ నుండి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. హిందూ జన పుత్రుల శోకము చూసి, జయకేతనమెగరేసి ఏకము చేసి, ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతర
అందరికీ జై శ్రీరామ్. హిందూ బంధువులందరూ కూడా హోలీ పండుగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలా హోలీ పండుగను చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా అందరూ కూడా ఒక బ్రహ్మాండమైన వాతావరణంలో, ఒక సంతోషకరమైన వాతావరణంలో వాళ్ళ హోలీ పండుగను జరుపుకుంటా ఉన్నారు.
హిందూ ధర్మంలో ప్రతి పండుగ కూడా ఒక పరమార్థం ఉంటుంది. అది హిందూ ధర్మం యొక్క గొప్పతనం. వాళ్ళ రంగురంగుల కలర్ అనేక రకాల కలర్స్ తోని వాళ్ళ హోలీ పండుగను జరుపుకుంటూ ఏ విధంగా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఒక ప్రశాంతమైన వాతావరణంలో, ఒక సంతోషకరమైన వాతావరణంలో హోలీ పండుగ జరుపుకుంటున్నాము. అదేవిధంగా అందరి జీవితాలు సుఖ సంతోషాలతో ముందుకు సాగాలని చెప్పి, వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పి హోలీ పండుగను ఏ విధంగా సంతోషకరమైన వాతావరణంలో రంగులన్నీ జరుపుకొని రంగులతో జరుపుకుంటున్నామో, మన నిత్య జీవితం కూడా ఒక మంచి వాతావరణంలో ఆ నిత్య జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పవిత్రమైన హోలీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఒక మంచి ఆలోచనతోని హోలీ పండుగ జరుపుకోవాలని చెప్పి, జాగ్రత్తగా హోలీ పండుగ జరుపుకోవాలని చెప్పి, ఎందుకంటే చాలా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, హోలీ పండుగ జరుపుకోవాల్సిందే. కానీ ఎవరికి ఇబ్బంది కాకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ హోలీ పండుగను జరుపుకోవాల్సింది అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరు కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.